ఇవన్నీ మామూలే.
మా కథనాల కంటే కాదు, మా కథనాల కంటే మీరు పెద్ద కథనం.
వీళ్ళకి వస్తారని వీళ్ళు అదే. ఒకసారి
మా కథనాలంతా లోకల్ కథనాలు,
రాయి ఉన్న చెట్టుకి రాళ్ళు వేస్తారు.
లోకల్ వాళ్ళే సృష్టిస్తారు.
ఇట్లాంటివన్నీ భయపడితే మీరు ఇది భయపడింది
భయపడకండి అంటే బాధపడుతున్నాం సార్.
అది మా తప్పదు మేడం, తప్పదు మేడం.
బాధపడి ఏం చేయలేము మేడం. వాళ్ళు ఎట్లా అంటే గోరంతలు కొండంతలు చేస్తారు.
అంటే ఒకసారి ఏమన్నా మీరు కూడా చూసి రిపోర్ట్ ఇస్తే బాగుంటుంది.
ఇది అవసరమైతే ముత్తి మింజం పప్పులు వేస్తాం మేడం. మా రిపోర్ట్లన్నీ
మేము వచ్చింది పర్పస్
అలా కాదు సారీ సార్, అలా కాదు, జస్ట్ ఏమన్నా గైడ్ చేస్తారు,
యాక్చువల్గా అప్పుడు మేము ఏమనుకున్నామంటే మాకు ఏదైనా ఆప్కి వాళ్ళు అడుగుతారేమో ఎక్స్క్యూజ్ అనుకున్నాం.
యాక్చువల్గా యూనివర్సిటీ ఇది కదా.
అడుగుతారు కదా గవర్నమెంట్ నుంచి.
మాకు ఏం లేదు కదా, మాటలు రాలే, సైకిల్ వస్తుంది.
సరే, అదే చెప్పినాంలే, చెప్పినాం చెప్పినాం. రిజిస్టర్ అందరూ ఉన్నారు.
సెమిస్టర్ ఎగ్జామ్స్ రెగ్యులర్ వాళ్లకు ఫిఫ్త్ సెమిస్టర్లో సింగిల్ సబ్జెక్ట్ ఫెయిల్ అయినటువంటి రెండు వందల ఇరవై మంది విద్యార్థులకు ఈరోజు ఇన్స్టంట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. K S N government degree college for ఉమెన్లో దాదాపు నూట డెబ్బై మంది దాకా విద్యార్థులు అటెండ్ అయినట్టు తెలుస్తుంది. సో వీళ్ళ ఈ సింగిల్ పేపర్ పోయిన వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి ఈరోజు ఎగ్జామ్ కండక్ట్ చేసి ఈరోజే వాల్యుయేషన్ చేయించి రేపు జ్ఞానభూమి పోర్టల్లో రిజల్ట్స్ అనౌన్స్ చేసి మామూలుగా పాస్ అయిన వాళ్ళతో పాటు వీళ్ళు కూడా రెగ్యులర్ సర్టిఫికేట్లు కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళంతా కూడా ఈరోజు ఎగ్జామ్ బాగా రాస్తే పాస్ అయ్యి నెక్స్ట్ పీజీ చేరేదానికి సంవత్సరం వేస్ట్ కాకుండా, ఎందుకంటే ఒకే పేపరే కాబట్టి సంవత్సరం విద్యా సంవత్సరం నష్టపోకుండా వెంటనే ఫర్దర్ కోర్సెస్ పీజీ కోర్సెస్లో చేరేదానికి ఈ విద్యార్థులందరికీ కూడా ఒక మంచి అవకాశం ఇది. కాబట్టి విద్యార్థులంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. రిజల్ట్స్ కూడా రేపే జ్ఞాన ఈరోజే మధ్యాహ్నం వాల్యుయేషన్ చేయించి రేపు జ్ఞానభూమి పోర్టల్లో రిజల్ట్స్ అన్నీ కూడా ప్రకటించేస్తాం. సర్టిఫికేట్స్ కూడా వీలైనంత తొందరలోనే వాళ్ళకు అందజేసేదానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయ పరీక్ష విభాగానికి సంబంధించి యూజీ ఐదవ సెమిస్టర్లో ఎవరైనా ఒక సబ్జెక్ట్ కనుక తప్పిపోయినట్లయితే వారి కోసం చెప్పి ఇన్స్టెంట్ ఎగ్జామ్ ఈరోజు కేఎస్ఎన్ గవర్నమెంట్ కాలేజ్ ఫర్ ఉమెన్లో కాంటాక్ట్ చేయడం జరిగింది. ఈరోజే వాల్యుయేషన్ అన్నీ పూర్తి చేసుకుని రేపు ఉదయాన్నే మనం ఈ ఫలితాలు ప్రకటించడం అనేది జరుగుతుంది. ఇది ప్రతి ఏటా జరుగుతున్నటువంటి ప్రక్రియ కాబట్టి విద్యార్థులు దీన్ని సద్వినియోగం చేసుకుని మరి వారి విద్యా సంవత్సరం వ్యర్థం కాకుండా ఉండడానికి ఇది సువర్ణ అవకాశంగా భావించాలి. సాధ్యమైనంత వరకు చాలా వరకు బాగా రాస్తారని ఆశిస్తూ వాళ్ళకి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పేపర్ ఒకటేనా రెండు ఇది ఇదేనా పేపర్ కాదు కాదు, ఇద్దరు ఒకటే పేపర్ రాస్తున్నారు. రైట్, అదే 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 చూడు. Twenty five.
ఇంకంతేనా? ఇంకా ఉన్నదా?
ఇంకా వేరు వేరు సబ్జెక్ట్స్ ఏదైనా
నీకు నీకేం తక్కువ? మూడు పూటలు మటన్, చికెన్, బిర్యానీ తింటున్నావు. పొట్ట పోలేరు పట్టాలు పెంచుతున్నావు. యూనివర్సిటీ పెంచమని పెడితే నువ్వు మేము పెంచుకుంటున్నావు, నువ్వు ఉంచుకుంటున్నావు, పెంచుకుంటున్నావు, ఉన్నగాటి దంచుకుంటున్నావు. నీ పిల్లలు పాపం.
ఈ సంవత్సరము శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ డిగ్రీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో తృతీయ ఆ, సంవత్సరము ఆరు వేల మంది హాజరు కాగా, అందులో fifty six percent of the candidates result pass కావడం జరిగింది. వీరిలో ఒక్క సబ్జెక్టు, అంటే ఫిఫ్త్ సెమిస్టర్లో ఒక సబ్జెక్టు ఫెయిల్ అయిన విద్యార్థులకు ఈరోజు instant examination K S N government degree కాలేజ్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్స్లో పాస్ అయిన విద్యార్థులకు వెంటనే డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఫర్దర్ కోర్సెస్కు పోవడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మేము ఆ, కల్పించినాము. దాన్ని కొంతమంది సద్వినియోగం చేసుకున్నారు. Out of two twenty one one seventy members ఈ ఇన్స్టెంట్ ఎగ్జామినేషన్కు అటెండ్ కావడం జరిగింది.
రిజల్ట్ ఎప్పుడు సాయంత్రమే ఇస్తారా సార్?
ఆ, రిజల్ట్ రేపు మార్నింగ్ జ్ఞానభూమిలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజే వాల్యుయేషన్ జరుగుతుంది అంతే.